నమస్తే అండి Bose Kommuri. ఈ thulasi chandu అనేటువంటి ఆమె ఒక ఇష్యూని లేవనెత్తేటువంటి ప్రయత్నం చేసింది. దాంట్లో దాని పబ్లిసిటీ కోసం చిరంజీవి గారిని వాడేసింది. కానీ ఒక్కోసారి ఏంటంటే తీసుకొచ్చినటువంటి ప్రతి ఏదో ఒక పాయింట్ని ఇది కరెక్టా కాదా అనేటువంటి విషయాన్ని మన ప్రతిదాన్ని కొట్టిపారలేం. ఉన్నటువంటి మంచిని తీసుకుందాం, చెడ్డను ఖచ్చితంగా ఎత్తి చూపుదాం. ఈ విషయాన్ని నేను మొదటి నుంచి చేస్తూనే ఉంటాను. దీంట్లో ఈమె తప్పు చేసింది అని అంటే ఈమె చేసేటువంటి విశ్లేషణ కరెక్ట్ కాదు అంటే కరెక్ట్ కాదు, ఇంతవరకు బాగుంది, ఇంతవరకు కరెక్ట్ కాదు అనేటువంటి విధంగా దాన్ని నా అభిప్రాయం ఏంటో తెలియజేస్తూ వస్తున్నాను. ఏదో ఒకటి రెండు వీడియోలు. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఈ thulasi chandu అనేటువంటి ఆమె ఇటీవల ఈ ఎంపీలు ఎమ్మెల్యేలు తీసుకునేటువంటి పెన్షన్లకు సంబంధించి ఒక ఇష్యూని లేవనెత్తింది. దీనికి పబ్లిసిటీ కోసం చిరంజీవి గారిని వాడేసింది. ఇప్పుడు మన రాష్ట్రంలో మీరు బాగా పేదవాడు కానీ, లేకపోతే అసలు డబ్బు లేనటువంటి వ్యక్తి, ఇన్ఫ్లుయెన్స్ లేనటువంటి వ్యక్తి, సమాజం కోసం పాటుపడేటువంటి వ్యక్తులు, లేకపోతే స్వతంత్ర సమరయోధులు, లేకపోతే ప్రజా ప్రజల కోసం ప్రజల సమస్యల కోసం పోరాడేటువంటి వ్యక్తుల్ని ఎన్నుకుంటున్నటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారా? అసలు ఎన్నుకుంటున్నారా? ఫస్ట్ డబ్బు ఉండాలి, విపరీతమైన డబ్బు ఉండాలి. డబ్బు పంచగలిగినటువంటి వ్యక్తినే, పంచే వ్యక్తినే ప్రజలు ఎన్నుకుంటున్నారు. పంచగలిగిన వ్యక్తి ఎమ్మెల్యే క్యాండిడేట్, పంచగలిగిన వ్యక్తి ఎంపీ క్యాండిడేట్, అంతే కదా, సింపుల్ కదా. అంటే ఎవడు కూడా పేదోడు అయితే మాత్రం ఎమ్మెల్యే కాలేడు. ఈ దేశంలో ఎమ్మెల్యే ఏదన్నా ఎక్కడైనా జరిగితే దాన్ని మనం అద్భుతంగా చెప్పుకుంటాం. ఇంతకుముందు మంచి మానవత్వం, సమాజం, సమాజం పట్ల భక్తి, సేవ, దృక్పథం ఇవన్నీ ఉన్నటువంటి వ్యక్తులు అయ్యేవాళ్ళు. ఎవడో రేరుగా డబ్బులు బాగున్నటువంటి ఒకడో ఇద్దరు రేరుగా ఏదో గెలిచేవాళ్ళు అంతే. కానీ అది రివర్స్ అయిపోయింది. ఇప్పుడు పేదోడు ఎక్కడో రేరుగా ఏదైనా దేశంలో ఏదైనా మన దేశంలో ఏడన్నా ఒకడో ఇద్దరో ఏదో కష్టపడి గెలిస్తే అది పెద్ద గొప్పగా చెప్పుకుంటాం, అది పెద్ద పేపర్ న్యూస్, పెద్ద breaking news అసలు వాస్తవంగా. అలాంటి పరిస్థితిలో ఉన్నాము. మరి ఇప్పుడు ఏంటనంటే వాళ్ళకి కొంతమందికి ఎంపీలుగా గెలిచి ఇంతకుముందు పాతగా ఉన్నటువంటి వాళ్ళు ఎంపీలుగా చేసినటువంటి వాళ్ళకి పెన్షన్ వస్తుంది. బట్ అసలు వాస్తవంగా అయితే అసలు పెన్షన్ ఎందుకు ఇవ్వాలి అనేటువంటి విధంగా ఇది ఒక క్వశ్చన్ రేజ్ అవుతుంది. ప్లస్ ఏంటంటే పేదవాళ్ళు అంటే వాళ్ళకి కూడా అవసరమైనటువంటి వాళ్ళకి, పేదవాళ్ళు, ఆర్థికంగా చితికిపోయినటువంటి వాళ్ళు, పరిస్థితి బాగాలేనటువంటి వాళ్ళకి పెన్షన్ వస్తుందని అంటే అది ఓకే. కానీ ఆర్థికంగా బాగుండి కోటాను కోట్ల రూపాయలు డబ్బుండి వేల కోట్ల రూపాయల కంపెనీలు ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఎందుకు పెన్షన్స్ వస్తున్నాయి అనేటువంటి విషయం మాత్రం ఖచ్చితంగా వ్యాలిడ్ పాయింట్. దీన్ని ఖచ్చితంగా పరిగణలోకి తీసుకోవాలి. అవసరమైనంత వరకే మనం ప్రజలకి సంక్షేమం ఇవ్వాలని చెప్పేసి మనం అంటున్నప్పుడు అవసరమైనంత వరకే అది కూడా ఇవ్వాల్సినటువంటి పరిస్థితులు అయితే ఉంటాయి. ఓకే, నేను ఏమంటానంటే వీళ్ళందరికీ కూడా ఈ వేల కోట్లు సంపాదించేటువంటి వ్యక్తులే, వేల కోట్లు టర్న్ ఓవర్ చేసేటువంటి వ్యక్తులే ప్రతి ఒక్కరు కూడా ఈ పెన్షన్స్ వస్తున్నటువంటి వ్యక్తులు. కానీ అసలు వాళ్ళకి పెన్షన్స్ వస్తున్నాయా లేదనేటువంటి విషయం కూడా తెలిసి ఉండకపోవచ్చు నాకు తెలిసినంత వరకు. ఖచ్చితంగా ఇది గమనించుకోండి ఫస్ట్. బట్ వాళ్ళకి తెలిసేటువంటి విధంగా ప్రయత్నం చేయటం మాత్రం కరెక్ట్ అయినటువంటి విషయం నేను కాదంటలేదు. ఈ thulasi chandu ఉన్నటువంటి ఆమె ఏంటంటే ఈమెకి విపరీతమైనటువంటి bjp ద్వేషి.
ఆమె వీడియోలన్నీ చూస్తే తెలుస్తుంది వైసీపీకి బాగా అనుకూలంగా ఉండేటువంటి విధంగా తెలుస్తుంది. ఎందుకనంటే ఇంతవరకు కూడా ఈ కుంభకోణానికి సంబంధించి, మద్యం కుంభకోణానికి సంబంధించి ఎక్కడో కూడా ప్రస్తావించలేదు. రెండు రప్ప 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 అని చెప్పేసి మెడలు కోస్తాం, తలలు నరుకుతాం, అవి చేస్తాం, పొడి చేస్తాం, కన్ను కొడితే చీకట్లో వేసేయాలరా, ఇలాంటి విధంగా ఇంత భయంకరమైనటువంటి విధంగా రాష్ట్రంలో జరుగుతున్నా కూడా ఒక్క వీడియో కూడా చేసినటువంటి పరిస్థితి లేదు. మేము ప్లస్ కార్ల కింద మనుషులు పడి చచ్చిపోతున్నా, ప్లస్ ఈ కాయల్ని, ఈ మామిడికాయల్ని విపరీతంగా తొక్కేస్తున్నా, ఇలాంటి విధానం రాష్ట్రంలో జరుగుతున్నా కూడా ఏ ఒక్క రోజు కూడా ప్రస్తావించలేదు. కానీ హఠ హుడా హుటాహుడిన అంటే హడావిడి హడావిడిగా వీరమల్లు సినిమా రిలీజ్ అవుతున్నటువంటి టైంలో ఇంకొక రెండు మూడు గంటల సినిమా రిలీజ్ అవుతుండగా దాని మీద విషయం కక్కింది. దీన్ని ఖచ్చితంగా ఖండించాను నేను. అంటే అక్కడ రాష్ట్రంలో రప్ప రప్ప నరికేస్తాం, చంపేస్తాం, మనుషులు కార్ల కింద పడిపోతున్నా ఏం పట్టించుకోలేదు. కానీ రాష్ట్రంలో ఈ మామిడికాయ మామిడికాయలు రోడ్ల మీద పోసి తొక్కేస్తున్నా కూడా ఏం పట్టించుకోలేదు. కానీ నీకు వీరమల్లు సినిమాకి సంబంధించి మాత్రం ఖచ్చితంగా కావాల్సి వచ్చింది ఆమెకు. ఆ సినిమాకి సంబంధించి కావాల్సి ఏంటంటే టికెట్ ధరల గురించి ఏదో మాట్లాడేటువంటి ప్రయత్నం చేయటం అంతే, సింపుల్ అండ్ సింపుల్. సినిమా గురించి కావాల్సి, ఎందుకంటే ఆ పబ్లిసిటీ పిచ్చి ఏమైనా వచ్చిందేమో నాకు అర్థం కాదు. ఆ పబ్లిసిటీ పిచ్చికి సంబంధించి మామూలుగా దాన్ని ఉపయోగించుకుని ఏదో చేసేటువంటి ప్రయత్నం కావచ్చు. ఆమె ఆ విషయంలో చూడండి, నేను తప్పుని తప్పుగానే చెప్తున్నాను, ఒప్పుని ఒప్పుగానే చెప్తున్నాను. ఆ లేవనెత్తినటువంటి పాయింట్ కరెక్టే, కానీ చిరంజీవి గారిని ఉపయోగించుకోవడం మాత్రం తప్పు. ఎందుకంటే ఫస్ట్ ప్లేస్ లో చిరంజీవి గారు ఉన్నారు. ఇట్లా రెండు ఫంక్షన్లు తీసుకున్నటువంటి వ్యక్తులు అనేటువంటి విధంగా ఈమె చేసినటువంటి ప్రచారం ఆ పబ్లిసిటీ కోసం గుజుప్సాకరం, లేఖితనం, అసలు ఒక రకంగా చెప్పాలంటే లేఖి విధానం, ఒక రకంగా చెప్పాలంటే గుజుప్సాకరమైనటువంటి లేఖి విధానం అనేది నా అభిప్రాయం. ఎందుకనంటే మామూలుగా వీరమల్లు సినిమా మీద పడింది మొన్నటిదాకా, కానీ రాష్ట్రంలో రప్ప రప్పాలు, నరికేస్తాలు, చంపేస్తాలు ఇవి మాత్రం గుర్తురాలేదు ఆమెకి, ఈమె వేస్ట్. కానీ వీరమల్లు సినిమాకి మాత్రం కావాల్సి వచ్చింది ఆమెకి. ఇప్పుడు ఫంక్షన్ల విధానానికి సంబంధించి నువ్వు పాయింట్లు లేవనెత్తడం ఓకే, వీళ్ళందరికీ సంబంధించి ఉన్నారు ఇలాంటి వాళ్ళు అంటున్నారు, వీళ్ళల్లో చిరంజీవి గారు ఒకరు. నువ్వు ఇది చెప్తే కరెక్ట్ అయినటువంటి జర్నలిస్ట్ అవుతావు. దీంట్లో ప్రధానంగా చిరంజీవి గారు ఉన్నారంటే మిగతా వాళ్ళ సంగతి ఏంటి? తమిళ లో కూడా చిరంజీవి గారి పేరు మెన్షన్ చేసిందాం అంటే ఈ పబ్లిసిటీ స్టంట్, ఆ వీడియోకి సంబంధించి ఆమెకు సంబంధించి ఏదో పబ్లిష్ చేసేటువంటి పరిస్థితి. మరి నేను నేను మంచి జర్నలిస్ట్ని, నేను తోపు జర్నలిస్ట్ని, నేను నేను అసలు ఎరగదీసే జర్నలిస్ట్ అని చెప్పేసి చెప్పేటువంటి ఏమే మరి ఒక వ్యక్తి యొక్క ఇన్ఫ్లుయెన్స్ ని ఏమి ఎందుకు ఉపయోగించుకోవాలని చూసింది? చిరంజీవి అనేటువంటి వ్యక్తి కూడా నీ జర్నలిజంలో నువ్వు చెప్పే దాంట్లో చిరంజీవి అనేటువంటి వ్యక్తి ఖచ్చితంగా ఒక వన్ ఆఫ్ the member అంతే. ఆయనకి ఏమైనా ఉన్నటువంటి ఇన్ఫ్లుయెన్స్ ఉండొచ్చు కాక ఏమైనా కాక, కానీ నువ్వు దాన్ని ఉపయోగించుకునే ప్రయత్నం చేసావు కాబట్టి నువ్వు అట్టర్ ఫ్లాప్ జర్నలిస్ట్, అసలు దాంట్లో సమస్య లేదు, దాంట్లో అట్టర్ ఫ్లాప్ జర్నలిస్ట్. కాకపోతే వీళ్ళందరూ వేల కోట్లు సంపాదించిన వ్యక్తులు. ఇప్పుడు చిరంజీవి గారికి ఏమైనా తక్కువ ఉందా లేకపోతే మిగతా వాళ్ళకి ఎక్కువ ఉందా ఏంది? అందరూ సంపాదించేటువంటి వ్యక్తులే కదా. కానీ అసలు వాళ్ళకి ఆ ఫంక్షన్ వస్తున్నటువంటి విషయమే తెలియదు అసలు వాస్తవంగా చెప్పండి. నాకు తెలిసి, నాకు ఖచ్చితంగా తెలియదు అన్న డౌట్. అసలు అసలు ఏ మూలక డబ్బులు అసలు కానీ చిరంజీవి గారికి రావటం వల్ల ఒక ఉపయోగం మాత్రం ఉంది. ఇప్పుడు ఒకవేళ ఇట్లాంటి పెన్షన్లు ఆపేశారు అనుకో, ఈ డబ్బులు ఎవరికి వెళ్తాయి? ఎవడో మధ్యలో ఎవడో కొట్టేస్తాడు సమస్య సమస్యలు దాంట్లో ఎవడో ఖచ్చితంగా ప్రజలకి వెళ్తే నమ్మకం ఉంది. కానీ చిరంజీవి గారికి రావటం వల్ల ఖచ్చితంగా ప్రజలకే ఉపయోగపడతాయి. ఎందుకంటే ఈ కరోనా టైంలో ఆయన వందల కోట్లు ఇచ్చాడు, అంటే చాలా కోట్ల, ముప్పై కోట్లు నలభై కోట్ల రూపాయలు పైన ఇచ్చినటువంటి పరిస్థితి, చాలా కోట్లు ఇచ్చాడు. ఎక్కడ కూడా మానవత్వంతో ఆయన చేసేటువంటి కార్యక్రమాలు కావచ్చు, ఏదో రూపైనా ఆ డబ్బు ఆ డబ్బు అనేది ఖచ్చితంగా ప్రజలకే వెళ్ళిపోతుంది. అది ఇంకా నయ్యం చిరంజీవి గారికి సంబంధించి, ఆయనకు వస్తే ప్రజలకే వెళ్తుంది. ఇక మిగతా వాళ్ళకి అసలు ఇంత పెద్ద బిజీలో ఇన్ని కోట్ల రూపాయల హడావిడిలో అసలు ఒక ఫంక్షన్ వస్తుంది, అది ఇలా పడుతుంది అనేటువంటి విషయం కూడా వాళ్ళకి జ్ఞాపకం ఉండదు నాకు తెలిసినంత వరకు, చాలా వరకు కూడా. బట్ ఇది లేవనెత్తారు ఈ పాయింట్ ఏంటో తెలియదు. బట్ నేను అంటుంది ఏంటంటే ఇక్కడ నువ్వు లేవనెత్తినటువంటి పాయింట్ ఓకే రైట్, ఇట్లా జరుగుతుంది అనేటువంటి విషయం నువ్వు లేవనెత్తడం నో, అది no objection, okay point good. కానీ దానికి నువ్వు చిరంజీవి గారిని ఉపయోగించుకోవడం, చిరంజీవి గారి పేరు ఉపయోగించుకోవడం అంటే చాలా మంది తీసుకుంటున్నారు ఇట్లాగా. వాళ్ళల్లో one of the member Chiranjeevi garu, ఆయన్నే హైలైట్ చేయాల్సినటువంటి పరిస్థితి లేదు. అంటే నువ్వు పబ్లిసిటీ స్టంట్ కూడా చేసావంటే నువ్వు నిజమైన జర్నలిస్ట్ కాదు. నేను నిజమైన జర్నలిస్ట్ అని చెప్పుకోదేగా, నా అభిప్రాయం చెప్తున్నాను. నువ్వు అన్ఫిట్ అని అసలు తులసి చెందినటువంటి అన్ఫిట్ అసలు ఒక శ్లోకం చెప్పాలంటే ఇది చేసింది కాబట్టి. ఎందుకు తమిళలో కూడా చిరంజీవి గారి పేరు ఉపయోగించింది, ఆ పాయింట్ రైట్ అని చెప్తున్నాను, ఇది తప్పు అని చెప్తున్నాను. మొన్న రాష్ట్రంలో రప్ప రప్పలు తరలు నరికేస్తాం, అది నరికేస్తాం, ఇది నరికేస్తాం, కార్ల కింద జనాలు పడిపోతున్నాయి, ఏం పడుతున్నాయి, అసలు వీడియో చేయదు. ఓన్లీ bjp కి సంబంధించి పవన్ కళ్యాణ్ గారి పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి మాత్రం అయితేనే వీడియోలు చేస్తుంది, లేకపోతే వీడియోలు చేయదు. ఇక మిగతా మిగతా ఏ ఏ చేస్తుంటుంది. అసలు రాష్ట్రంలో ఇంత పరిస్థితులు జరుగుతుంటే అవి వదిలేసి వీరమల్లు కావాల్సి వచ్చింది ఆమెకి. అది రెండు మూడు గంటల ముందు పక్కా ప్లాన్ చేసి రిలీజ్ చేసింది, వీరమల్లు మీద విషయం కక్కింది. మరి ఏమైతే చూద్దాం, చాలా మంది కూడా ఏమో తిట్టుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. బట్ పాయింట్ ఓకే, కానీ ఆ అతను ఉపయోగించుకున్నట్టు మాత్రం నిజమైన జర్నలిస్ట్ జర్నలిజం కాదు, అది దౌర్భాగ్యకరమైనటువంటి జర్నలిజం. కానీ నేను చెప్పగలిగేది ఏంటంటే ఇంత పెద్ద హడావిడిలో వాళ్ళకి అది వస్తుందన్నటువంటి విషయం కూడా తెలవకపోవచ్చు. కానీ చిరంజీవి గారికి వెళ్ళటం వల్ల మంచిదే, ఎందుకంటే ఆయన ప్రజలకు ఇచ్చేటువంటి వ్యక్తే కానీ ఆయన ఉపయోగించినటువంటి వ్యక్తి కాదు. ఎన్నో దాన ధర్మాలు చేస్తున్నాడు, ఎంతమంది కూడా డబ్బులు ఇస్తున్నాడు ఆయన, అంటే ఎముకలు చేయ కదా, అట్లాగే ఏదో రకంగా ప్రజలకు ఇస్తాడు. దానివల్ల దానివల్ల ఒక రకంగా చెప్పంటే తప్పేం కాదు. ఇక మిగతా వాళ్ళకి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటంటే వాళ్ళకి అసలు వస్తూనే లేదు కూడా తెలియదు, అసలు తెలియదు అనేది నా అభిప్రాయం. మరేమది చూద్దాం.